అందరికీ నమస్కారం అండి. నా పేరు మోపర్తి శ్రీనివాసరావు. ప్రముఖ దినపత్రికల్లో మా ఎమ్మెల్యే గారి గురించి కొంతమంది రాస్తున్నారు, దాని గురించి వివరణ ఇస్తున్నాము. మా గ్రామంలో మా అన్నయ్య అయినటువంటి రాంబాబు గారికి తక్కెలపాడు గ్రామంలో కళ్యాణ మండపం ఉంది. అది కరోనాకి ముందే దాన్ని నిర్మించడం జరిగింది. అప్పుడు కరోనా లాంటి పరిస్థితుల మూలన బాగా సాగకపోవటం జరిగింది. అది అయితే అది నిర్మించే సమయంలో కెనరా బ్యాంక్ వారి దగ్గర నుంచి లోన్ తీసుకోవడం జరిగింది. ఈ కరోనా విపత్కర పరిస్థితుల్లో ఆయన లోన్ కట్టలేకపోవడం జరిగింది. దాని మూలాన వాళ్ళు ఆక్షన్ వేస్తాం అని రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నుంచి చెప్తున్నారు. అప్పటి నుంచి ఆన్లైన్ లో బిడ్డింగ్ జరుగుతా ఉంది చెప్తున్నారు, కానీ ఏమి జరగలేదు. మేము మా గ్రామం తరపున ఈ పరిస్థితులు బాగాలేదు కదండి, దాని గురించి కొద్దిగా వాయిదా వేయాలని కోరటం కోరటం జరుగుతా ఉంది. ఒక రోజున వాళ్ళు చెప్పకుండా ఆక్షన్ పెట్టి బ్యాంక్ అధికారులు ఈ ఆక్షన్ దారుడు సింగిల్ టెండర్ తోటి ఒక బయట వ్యక్తికి ఇవ్వటం జరిగింది. దాని మీద రాంబాబు, మా అన్నయ్య గారు అటువంటి రాంబాబు గారు మనస్తాపం చెంది అతను ఆత్మహత్యా ప్రయత్నం చేయబోయారు. గ్రామంలోని పెద్దలు అందరం కలిసి పద్ధతి కాదు, ఇది కాదు అని చెప్పని మా ఎమ్మెల్యే గారు అటువంటి నరేంద్ర గారి దగ్గరికి వెళ్లి పరిస్థితి వివరించాం. ఇలా సింగిల్ టెండర్ తోటి నాలుగు కోట్ల రూపాయల ఆస్తిని కోటిన్నరకి బ్యాంక్ అధికారులు ఆక్షన్దారులు కుమ్మక్కై ఈ విధంగా చేశారని తెలియజేశాం. అయితే అప్పుడు మా ఎమ్మెల్యే గారు భీమవరానికి చెందిన రంగరాజు గారు, ఎక్స్ ఎమ్మెల్యే గారు, ప్రజెంట్ ఏఐసిసి చైర్మన్, ఆయనకి చెప్పడం జరిగింది. ఆయన దగ్గర వెళ్ళి ఒకసారి మీరు ఇట్లా మీ ఏరియాలో వాళ్ళు ఆక్షన్ పాడారంట, అది బ్యాంక్ వాళ్ళను మీ వాళ్ళు ఇలా జరిగింది, ఒకసారి మాట్లాడండి అని అంటే మా గ్రామం తరపున అందరం కలిసి కూడా ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడాం. ఆక్షన్ దారులను పిలిచాం, వాళ్ళు వచ్చారు. వచ్చి ఇట్లా అంటే సరే వాళ్ళు ఏదో కొద్దిగా అమౌంట్ అడిగారు, సరే దానికి ఏదో మాట్లాడుకున్నాం. ఆ సమయంలో కొద్దిగా ఈ మాట్లాడుకునే కార్యక్రమంలో కొద్దిగా లేట్ జరిగిందండి. అయితే ఆక్షన్ దారులు అక్కడ ఎక్స్ఎమ్మెల్యే గారు చెప్పిన మాటలు కూడా బేకారు చేసి రిజిస్ట్రేషన్ చేయాలని వచ్చారు ఇక్కడికి. మా గ్రామం తరపున మేము అందరం వెళ్ళాం. మళ్ళీ ఎమ్మెల్యే గారికి వెళ్ళి చెప్పాం ఇట్లా జరుగుతుందండి అని అంటే అప్పుడు సబ్ రిజిస్ట్రార్ గారికి తెలియజేశారు, దాంట్లో ఇష్యూ ఉంది, మా ఎమ్మెల్యే గారు ఎవరిని మన్నాయన గాని మాకు గాని ప్రైవేట్ సెటిల్మెంట్లుగా గాని మమ్మల్ని డబ్బులు అడగటం గాని ఇలాంటి ఇది ఈ ఒక్క విషయమే కాదు, మా గ్రామం గుంటూరు మున్సిపల్ లిమిట్స్ లో ఉంది. మా గ్రామ పొలం రెవెన్యూ మొత్తం కూడా ఆల్రెడీ న్యూ గుంటూరు లిమిట్స్ లోనే ఉంది. ఇవాళ రాజధాని ఇవ్వక ముందు కూడా మేము న్యూ గుంటూరు లిమిట్స్ లోనే ఉన్నాం. అక్కడ పలు ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసుకుంటా కూడా ఉంటారు. ఎవరు ఎట్లా చేసుకున్నా గానీ మా ఎమ్మెల్యే గారు అది ఏంటని కానీ ఎప్పుడు ఏ విధమైనటువంటి ఇది కూడా మనం ఎప్పుడు అడిగారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. కానీ మా ఎమ్మెల్యే గారు ఎలాంటి తప్పుడు పనులకి ఏ విధమైనటువంటి పాలు పాడరు. మీరు కావాలంటే వచ్చి పరిశీలించుకోవచ్చు, ఎంక్వైరీ చేసుకోవచ్చు. మా మండపం విషయంలో గానీ ఇలాంటి విషయాల్లో కూడా మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు ఇలాంటి ఏం లేదు, నలుగురికి అందరికీ అందుబాటులో ఎవరికి ఏ విధమైన సహాయం కావాలన్నా చేస్తారు. ఇదే కాక రెండు వేల పద్నాలుగు పదహారు టైంలో మా గ్రామానికి చెందిన పది ఎకరాల పొలం దొంగ రిజిస్ట్రేషన్ జరిగింది. దానికి కూడా గవర్నమెంట్ లెవెల్లో మాతో పాటు మేము అప్పుడు ఇంకా సెక్రటేరియట్ నిర్మించలేదు, హైదరాబాద్ లోనే ఉంది. అప్పుడు కూడా అయినా కానీ మాతో పాటు మేము మమ్మల్ని కూడా ఆయన ఆయన సొంత ఖర్చులతో మమ్మల్ని హైదరాబాద్ తీసుకెళ్లి అప్పుడు రెవెన్యూ మినిస్టర్ అయినటువంటి కె కృష్ణమూర్తి గారి దగ్గర కానివ్వండి, అప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ కానివ్వండి, రిజిస్ట్రేషన్స్ కానీ వెంకటరామరెడ్డి గారు కానీ అందరితో మాట్లాడి రిజిస్ట్రేషన్ చరిత్రలో ఎప్పుడు లేనటువంటి విధంగా దొంగ రిజిస్ట్రేషన్ ని అప్పుడు అధికారులు అందరూ మీరు కోర్టుకు వెళ్ళండి కోర్టుకు వెళ్ళండి అంటే మా వాళ్ళు తప్పు లేకుండా మా వాళ్ళు కోర్టుకి ఎట్లా వెళ్తారు, కోర్టుకి వెళ్ళరు వెళ్ళరు అని చెప్పని గవర్నమెంట్ లెవెల్లో జీవో ఇప్పించి దొంగ రిజిస్ట్రేషన్ రద్దు చేపించారు. అలాంటి కార్యక్రమాలు చేశారు. కానీ ఇలా చిల్లరగా మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు ఇట్లాంటివి వ్యవహరించరని ప్రముఖ దినపత్రికల విలేకరులు కూడా విన్నవించుకోవడం జరుగుతుందండి. దయచేసి అందరూ ఎంక్వైరీ చేయండి. మా పాత్ర కానీ మా ఎమ్మెల్యే గారి పాత్ర ఎలాంటి వాటిలో ఏమీ ఉండదని తెలియజేసుకుంటున్నామండి.